జగన్ ప్రభుత్వం సమర్పించు బుగ్గన్నవారి వీర బాదుడు. సామాన్యుడి నడ్డి విరుస్తున్న జగన్ ప్రభుత్వం 5 ఏళ్లలో ఛార్జీలు, పన్నుల పెంపుతో లక్ష కోట్లకు పైగా వాత, లక్షల కోట్లు అప్పులు చేస్తూ ప్రజలపై భారం. స్మార్ట్ మీటర్లకు 7,000 కోట్లు, మరో 650 కోట్లు నీటి తీరువాతో రైతులపై బాదుడు. బోధనా రుసుములతో పీజీ విద్యార్థులపై బాదుడు. లారీల గ్రీన్ ట్యాక్స్ 200 నుండి 20 వేలకు, ట్రాఫిక్ చలాన్లు 500 నుండి 10 వేలకు, వాహనాల జీవిత పన్ను, రోడ్ ట్యాక్స్ తో బాదుడు. హిందువుల పెళ్లి రిజిస్ట్రేషన్ 500 నుండి 5 వేలకు, fibre net, encumbrance certificate, document registration, మీ సేవా సర్వీస్ ఛార్జీలు, తెల్ల రేషన్, కందిపప్పు, పంచదార, ఇంకా 6 సార్లు పాల రేట్ల బాదుడు. నాడు 200 యూనిట్స్ కరెంట్ ఫ్రీ, నేడు కనీస విద్యుత్, ట్రూ అప్, కొత్త కనెక్షన్, సర్దుబాటు, పరిశ్రమల సుంకం, అదనంగా విద్యుత్ ఛార్జీలు కలిపి 15,000 కోట్లు. బేసిక్, ఆర్డినరీ ఛార్జ్, డీజిల్ సెస్లతో ఆర్టీసీతో బాదుడు. ప్రభుత్వ భూముల్లో యుఎల్సీ చట్టం కింద మిగులు భూముల్లో కట్టుకున్న ఇళ్లకు నాలా చట్టం భూ వినియోగ మార్పిడికి 500 కోట్లు. నాడు ఉచితమన్న ఇసుకపై 4,000 కోట్లు, మద్యం ఇసుకతో కలిపి 39,500 కోట్లు బాదాడు. భూముల్ని డిమాండ్ బట్టి stamp duty, development agreement stamp duty, OTS registration తో వీరబాదుడు. పెట్రోల్ డీజిల్ పై అదనపు వ్యాట్, రోడ్ సెస్సులు, ఆస్తి పన్ను, కొత్తగా చెత్త పన్నుతో వీరబాదుడు. ఇంకెన్నో బుగ్గన వారి వీరబాదుళ్లు. ఆలోచించండి. జై janasena, జై జై janasena.